హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శైలేంద్ర రిషిని మహేంద్ర ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రిషి ఏ ఎమోషన్ లేకుండా అక్కడికి చేరుకొని, ఆ రోజు మేడం గారు కూడా ఇదే ఇంటికి తీసుకుని వచ్చారు, ఇప్పుడు ఈయన కూడా ఇదే ఇంటికి తీసుకుని వచ్చారు, వీళ్ళిద్దరూ ఒకరికి ఒకరు తెలుసన్నమాట అని అనుకుంటారు రిషి. ఏంటి రంగా అలా చూస్తున్నావు? ఇది కూడా మా ఇల్లే. 2 రోజులు ఈ ఇంట్లోనే ఉండి ట్రైనింగ్ ఇస్తాను, పర్ఫెక్ట్ రిషిలా నిన్ను తయారు చేస్తాను అని అంటారు శైలేంద్ర. మరి ఇంట్లో ఇంతకు ముందు ఉన్నవారు ఎక్కడికి వెళ్ళారు అని అంటారు రిషి. అదేంటి రంగా, ఇంతకు ముందు ఇంట్లో ఎవరో ఉన్నారని ఎలా అంటావు, నీకెలా తెలుసు అని అంటారు శైలేంద్ర. క్యాజువల్గా అడిగాను సార్ అని అంటారు రిషి. ఓ, ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు, ఇప్పుడు మా బాబాయి మా ఇంట్లోనే ఉంటున్నారు. చెప్పాను కదా, మా రిషి చనిపోయాక ఒంటరివాడు అయిపోయాడు. తన కోడలి కూడా కాలేజీని వదిలి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. అందుకే మా డాడీ, మా మమ్మీ, నేను కలిసి మా ఇంటికి రమ్మని రిక్వెస్ట్ చేశాము. ఇప్పుడు బాబాయ్ మా ఇంట్లోనే ఉన్నారు. బాబాయ్ బాబాయ్ అంటున్నానని ఎవరు అనుకునేవు, నీకు నాన్న అవుతాడు, నువ్వు నాన్న అని పిలవకూడదు, డాడ్ అని పిలవాలి అని అంటారు శైలేంద్ర. సరే సార్, తాళం తీస్తే లోపలికి వెళ్దాము అని అంటారు రిషి. ఇక తాళం తీసి లోపలికి అడుగు పెడతారు శైలేంద్ర, రిషి. రిషి ఇల్లంతా ప్రేమగా చూస్తారు. జరిగిన విషయాలన్నీ మొదటిసారిగా రిషి గుర్తు చేసుకుంటారు. ఇన్ని రోజులు ఈ నిమిషం రంగాగా నటించాను, కానీ నేను రంగాని కాదు, రిషినే వసుధారా, నీ రిషినే. డిబిఎస్టి కాలేజీని కాపాడడం కోసం మళ్ళీ హైదరాబాద్లో అడుగుపెట్టాను. నా ఇంటికి నేను వచ్చాను, నా డాడ్ని చూడ్డానికి వచ్చాను, మళ్ళీ మా ఇంట్లో అడుగు పెట్టాను. ఇప్పుడు రంగానే రిషిగా నటించబోతున్నాడు, ఒరిజినల్ రిషిగా నటించబోతున్నాడు ఈ రిషీంద్రభూషణ్ అని మనసులో అనుకుంటారు రిషి. రంగా అక్కడే ఆగిపోయావేంటి, రా రా ఇక్కడికి రా అని చెప్పి జగతి మేడం ఫోటో దగ్గరికి తీసుకుని వస్తారు శైలేంద్ర. ఇక రిషి ఒక్కసారిగా జగతి ఫోటో చూస్తారు. తనకు తెలియకుండానే తనకి కన్నీళ్లు వస్తాయి. ఆపుకోవాలని చాలా విధాలుగా ప్రయత్నాలు చేస్తారు రిషి. కానీ జగతి ఫోటో చూసి ఎమోషనల్ అవుతారు. ఓ రంగా, మా పిన్ని నీకు తెలుసా అని అంటారు. సార్, తెలుసు సార్ అని అంటారు. ఓ తెలుసా, ఎలాగా అనగానే, ఎలా అంటారేంటి సార్, మా విలేజ్కి వచ్చి మిషన్ ఎడ్యుకేషన్ అంతా బుక్స్ ఇచ్చి పిల్లలకి ఉచితంగా చదువుని అలాగే స్కాలర్షిప్ని అందించారని ఈ మేడం గారి ఫోటో పెట్టుకుని చనిపోయిన రోజు ఎంతగానో శ్రద్ధాంజలి కట్టించారు మా ఊరు ఊరు మొత్తం. ఇప్పుడు కూడా ఆ మేడం గారిని చూస్తూ ఉంటే మా అమ్మలా అనిపిస్తుంది, అందుకే ఏడుపు వస్తుంది అని చెప్పి అంటారు రిషి. వీడికి కూడా ఎమోషన్ ఉందా? ఈ పిన్నిని చంపింది నేనే కదా, వీళ్ళు గొప్పగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు, మరి నా సంగతి? పిన్ని పేరు ప్రఖ్యాతులు గడించింది. ఇక రిషి అంటావా, ఈ ఏరియాలోనే కాదు ఈ ప్రపంచంలో మిషన్ ఎడ్యుకేషన్ ఎక్కడి దాకా తీసుకువెళ్లాలో అక్కడి దాకా తీసుకువెళ్ళాడు. అందుకే కదా డిబిఎస్టి కాలేజీపై ఆ ఎండి సీటుపై నా కన్ను పడింది. నేను అమెరికాలో రెండు చేతులు బిజినెస్ పెట్టి సంపాదించాను, తృప్తిగా లేదు. డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఉండడమే నాకు తృప్తినిస్తుంది, దానికోసం ఏదైనా చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ, అవును బ్రదర్, ఈ కాలంలో ఎమోషనల్ అనేవి ఎవరికుండవు చెప్పండి. ఈవిడ జగతి మేడం అంటే రిషీంద్ర భూషణ్ అమ్మగారు, మా పిన్ని నీకు అమ్మ అవుతుంది అని అంటారు. ఇక రిషి శైలేంద్ర వైపు కోపంగా చూస్తూనే ఇక జగతి మేడం దగ్గరికి వచ్చి చేతులు జోడించి, అమ్మా కాలేజీ కోసం నీ ప్రాణాలే అర్పించావు, కానీ నీ ప్రాణాలు తీసినా వాడిని మాత్రం నేను ఈసారి వదలను. నన్ను వసుధారాని డాడ్ని బాధ పెట్టినా వాణ్ణి మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఈ రిషీంద్రభూషణ్ ఈ ఊర్లో అడుగు పెట్టాడు అంటే అన్నీ తెలుసుకునే అడుగు పెట్టాడు అని చెప్పి మనసులో అనుకుంటారు రిషి. బ్రదర్, ముందు భోజనం కానిచ్చాక ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు ఎవరు నీకు ఎవరు ఏమవుతారు, డిబిఎస్డి కాలేజీలో విద్యార్థులతో రిషి ఎలా ఉంటారు, అలాగే ఇటువైపు వాళ్ళ డాడీతో ఎలా ఉంటారు, పెదనాన్న పెద్దమ్మ ఇలా ప్రతి ఒక్కరితో రిషి ఎలా ఉంటాడు అన్నది నీ క్లోజ్గా చెప్తాను, నువ్వు అలాగే యాక్టింగ్ చేయాలి అని అంటారు శైలేంద్ర. సరే అని అంటారు రిషి. ఇది ఇలా ఉండగా బుజ్జి ఇక నాయనమ్మ దగ్గరికి వస్తారు. డబ్బులు ఇస్తారు బుజ్జి. ఏరా రంగా ఏడి అనగానే, నానమ్మ రంగా కొన్ని రోజులు వేరే చోటికి వెళ్తానన్నారు అన్న, అలాగే ఈ డబ్బుని నీకివ్వమన్నారు, అలాగే గుండె ఆపరేషన్ కోసం ఏ డేటో చెప్తే అప్పుడు వస్తానన్నాడు అని చెప్పి అంటారు. అవునా, నా కోసం రంగా ఎంతగానో కష్టపడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది రాధమ్మ.
నానమ్మ ఇంతకీ మేడం గారు ఎక్కడున్నారు అనగానే, అయ్యో రంగా ఎక్కడికి వెళ్ళాడని నాతో కోపంగా అడిగింది. అలాగే రంగా తనకి ఒక గిఫ్ట్ ఇచ్చాడు, ఆ గిఫ్ట్ని కూడా ఇచ్చాను, తన ఉంగరం పోయిందంట అనగానే, సరే నానమ్మ నేను మేడం గారి దగ్గరికి వెళ్తాను అని చెప్పి బుజ్జి పైకి వస్తారు. ఇక వసుధార బాధగా, రిషి సార్ నాకు చెప్పకుండా మీరు ఎలా వెళ్తారు రిషి సార్, అలాగే నా ఉంగరం కూడా పోయింది, నా మనసు చాలా బాధగా ఉంది, ఏదో అపశకునం కోరుకుంటుంది, ఈ గిఫ్ట్ని ఓపెన్ చేయాలన్నా మనసు అంగీకరించటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉండగానే బుజ్జి వస్తారు. మేడం గారు దేనికోసం బాధపడుతున్నారు అనగానే, బుజ్జి రిషి సార్ ఎక్కడికి వెళ్ళారో నీకు తెలుసా అనగానే, మేడం గారు అది చెప్పడానికే వచ్చాను, ముందు ఈ ఉంగరం తీసుకోండి, ఈ ఉంగరం మీరు గుర్తుపెట్టారా అనగానే ఒక్కసారిగా విఆర్ ఉంగరాన్ని తీసుకుని, ఇది నా ఉంగరం, ఎక్కడ దొరికింది, ఎవరిచ్చారు అని అంటుంది. మీ రిషి సారే అనుకోండి, మా రంగా అన్న ఈ ఉంగరం మీకు ఇవ్వమన్నారు, అలాగే మీరు ఇంకా సంతోషపడతారని ఇంకో ఫోటో కూడా మీకు చూపించమన్నారు, ఇదిగోండి అని చెప్పి ఇక శైలేంద్ర రిషి ఉన్న ఫోటోని చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది వసుధార. ఇతను ఇతను అనగానే, మేడం గారు ఇతనెవరో మీకు తెలుసా అని అంటారు. నీకు తెలుసా అని అంటుంది వసుధార. తెలుసు కదా, సరోజ పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళ అన్నయ్యే కదా అని అంటారు. ఎవరు సరోజ పెళ్లి చూపులకొచ్చింది వీళ్ళేనా అని అంటుంది వసుధార. అవును మేడం గారు, మన రంగా అన్న అతనితో పాటే వెళ్ళాడు. కానీ నాకు ఒక డౌట్ ఉంది మేడం గారు, ఇతను మీ ఫోటో చూపించి ఈమె తెలుసా అని అడిగారు, కానీ అన్నా నేను తెలీదని చెప్పాము, ఇంతకీ ఈయన మీకు ఏమవుతారు, చుట్టమా అని అంటారు బుజ్జి. ఒక్కసారిగా షాక్ అవుతుంది. బుజ్జి ఇతనితోనే మీ రంగా అన్న వెళ్ళారా అని అంటుంది. అవును మేడం గారు, మీరేంటి మీ వాళ్ళని చూసే కూడా గుర్తుపట్టకుండా అతనితో వెళ్ళారు అంటున్నారు అనగానే, బుజ్జి నాకు అర్థమైపోయింది, ఇక నాకు ఏమీ చెప్పొద్దు, నేను హైదరాబాద్ అర్జెంటుగా వెళ్ళాలి అని అంటుంది వసుధార. ఏంటి మేడం గారు మా రంగా అన్నే మీ రిషి అంటారా అని అంటారు. అనడం కాదు, అదే నిజం బుజ్జి. నా రిషి సార్ కాలేజీ కష్టాల్లో ఉందని నాకు చెప్పకుండా డిబిఎస్టి కాలేజీకి వెళ్ళిపోయారు, నేనే ఆలస్యం చేస్తున్నాను. బుజ్జి నానమ్మని జాగ్రత్తగా చూసుకో, నీకు ఫోన్ చేయాలనిపిస్తే ఏ రాత్రి అని చూడకు, నాకు ఫోన్ చేయి, అక్కడికి వెళ్ళాక నాకు ఫోన్ వస్తుంది. అలాగే రిషి సార్ నాకు గిఫ్ట్ ఇచ్చారు, ఆ గిఫ్టు నేను బస్సులోనే చూస్తాను, ఇప్పుడు అర్జెంటుగా రిషి సార్ని కలవాలి, నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక వసుధార సంతోషంగా ఆ గిఫ్ట్ని లగేజ్ని పట్టుకొని ఇక బయటికి వస్తూ ఉంటుంది. నానమ్మ అడుగుతారు, అమ్మ వసుధార ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, నానమ్మ నేను మా ఇంటికి వెళ్తున్నాను అనగానే మరి రంగా వచ్చి అడిగితే ఏం చెప్పాలమ్మా అని అంటుంది. రిషి సార్ దొరికారని చెప్పండి అని చెప్పి, అలాగే బామ్మగారు మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ మనవడు ఖచ్చితంగా మిమ్మల్ని తన ఇంటికి తీసుకుని వెళ్తారు, ఇప్పుడు నేను అర్జెంటుగా మా రిషి సార్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి గబగబా ఇక వసుధార బయటికి వస్తూ ఇక ఆటో ఎక్కుతుంది. కరెక్ట్గా వసుధార ఆటో ఎక్కగానే సరోజ చూస్తుంది. హే వసుధార, నా జీవితాన్నే తికమక చేసేశావు, నా రంగాబావని కాకుండా చేస్తావా? చెప్తాను, ఆ రౌడీ వేదవలు అక్కడే ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళని నీకు చూపించేస్తాను, నువ్వు పైకి పోతే గాని నాకు ప్రశాంతత ఉండదు అని చెప్పి గబగబా తను కూడా ఆటోని ఫాలో అవుతూ ఆ రౌడీల దగ్గరికి వస్తుంది. ఏ ఏంటి ఈ ఊరు మొత్తం తిరుగుతున్నారు కానీ ఒక్క ఆడపిల్లని పట్టుకోకుండా మొత్తం టీలు తాగుతూ తిరుగుతున్నారు, అదిగోండి ఆటోలో వెళ్తుంది మీకు కావాల్సిన వసుధార అని అంటుంది ఇక సరోజ. ఏంటి వసుధార ఆటోలో ఉందా అని అంటారు. అదిగో కావాలంటే ఆటోని ఫాలో అవ్వండి, ముందు దాన్ని చంపేశాక ఈ ఊర్లో తిరగండి, లేకపోతే మిమ్మల్ని నేను చంపేస్తాను అని అంటుంది సరోజ. ఇంతకీ వసుధార మేడం మీకేమవుతారు అనగానే, నేను ఇంతగా మీకు అడ్రస్ చెప్పినా నాకేమవుతావు అని అంటున్నారంటే అది నాకు శత్రువనే కదా, మీరు రౌడీలా లేకపోతే కమెడియన్సా అని అంటుంది. మీరెలా కనిపెట్టారు అనగానే, మిమ్మల్ని చూస్తే ఎవరైనా కనిపెడతారు, పదండి పదండి నేను కూడా మీతో పాటే వస్తాను, అది చచ్చాకే నేను ఇంటికి వస్తాను అని చెప్పి అంటుంది సరోజ. ఇక రౌడీలతో పాటు సరోజ కూడా వసుధార వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఆటో డ్రైవర్, మేడం మేడం మన వెనకాల చాలామంది రౌడీలు ఫాలో అవుతున్నారు, మీకు వాళ్ళు ఏమైనా తెలుసా అనగానే వసుధార వాళ్ళని చూస్తుంది. ఆటో ఆపండి అనగానే ఆటో ఆపుతుంది. ఎదురుగా రౌడీలు సరోజ కనిపిస్తారు. ఇక వసుధార సరోజాని రౌడీలను చూస్తుంది. ఏంటి ఇంకా మీరు నా వెనకాలే ఫాలో అవుతున్నారు, ఈ సరోజ తీసుకుని వచ్చిందా అని అంటుంది వసుధార. ఏ వసుధార, నా రంగాబావని నాకు దూరం చేయాలనుకుంటున్నావు, అందుకే ఇప్పుడు ఈ రౌడీల చేతిలో నువ్వు కథమవుతావు, అప్పుడు రంగాబావ నన్ను పెళ్లి చేసుకుంటాడు అనగానే, ఇంకా పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి సరోజ, మీ రంగాబావ కాదు నా రిషి, నా రిషి సార్ అని అంటుంది వసుధార. ఏంటి రిషి సారా అని అంటారు రౌడీ. అవును, సరోజకైతే మన గురించి తెలీదు, మీరు శైలేంద్ర పెట్టిన రౌడీలే కదా ఈ ఊళ్ళో నా కోసం కాపుగాస్తున్నారు, నన్ను ప్రతిసారి మీరు అటాక్ చేసినప్పుడల్లా నా రిషి వస్తున్నారు కదా, మీరెందుకు మళ్ళీ అమాయకంగా నన్ను ఫాలో అవుతున్నారు? ఇప్పుడు ఆ అవసరం కూడా లేకుండా రిషి సార్ నాకు బలమిచ్చారు, మీతో ఎలా డీల్ చెయ్యాలి అన్నది చెప్పి మరీ శైలేంద్రతో వెళ్ళిపోయారు. మీకు తెలుసు కదా శైలేంద్రతో రిషి సార్ మాట్లాడి మరీ వెళ్ళిపోయారు అనగానే, ఎవరు వీళ్ళంతా అని అంటుంది సరోజ. సరోజ నువ్వు పక్కకి వెళ్ళు. ఏంటి శైలేంద్రకి నన్ను చంపేశామని మీరు డబ్బులు తీసుకుని ఉంటారు, కానీ నన్ను అటాక్ పద్ద పద్దాక చేస్తున్నారు.
కానీ ఈసారి మీరు హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి వసుధార తన గిఫ్ట్ బాక్స్ని, లగేజ్ బ్యాగ్ని ఆటోలో పెట్టి అక్కడున్న ఇటుకి రాళ్ళని తీసుకుంటుంది. ఇక కొన్ని ఇల్లు కట్టే కంకర్రాలని, ఇటుకురాలని చేత్తో తీసుకుని రౌడీల మీద విసురుతూ ఉంటుంది. అమ్మో, ఆడపులిలా గాండ్రిస్తుంది. ఆ రాళ్ళు దెబ్బలు మనకు తగిలాయంటే తను చెప్పినట్టు చచ్చిపోతాము. పదండ్రా, వీళ్ళగోల మనకెందుకు? ఆ శైలేంద్ర మనతో డీల్ కలుపుకొని ఆ రిషితో మాట్లాడుతున్నాడు. మేడం గారు చెప్పింది కరెక్టే. మేడం గారు, ఆ రాళ్ళు తో కొట్టడం ఆపేయండి. ఇకపై మీ జోలికి రాము, మీరు వెళ్ళాల్సిన చోటికి వెళ్ళండి. ఈ సరోజా మేడంకి ఏమీ తెలియనట్టుంది. మీరు DBST కాలేజీలో ఎంత ఎత్తుకు ఎదిగారు అన్నది ఈవిడికి మేం చెప్తాము, మీరు వెళ్ళండి, బస్సుకు టైం అవుతుంది అని అంటారు రౌడీలు. ఇక సరోజా వైపు సీరియస్గా చూస్తూ, చూడు సరోజా, ఫైనల్గా చెప్తున్నాను, నా రిషి సార్ దగ్గరికి నేను వెళ్తున్నాను. రంగాబావే రిషి, అది తెలుసుకో అని చెప్పి వసుధార అక్కడి నుండి హైదరాబాదు బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా అనుపమ రూములోకి వెళ్తారు. ఇక మను, ఎందుకు అమ్మ అన్ని నిజాల్ని తన మనసులో దాచుకొని ఏదీ బయటికి చెప్పకుండా నాతో పాటు తను అవమానాలు పడుతుంది. వద్దమ్మా వద్దు, ఈరోజు నేను నిజం తెలుసుకోవాల్సిందే అని చెప్పి ఇక అనుపమ రూంలోకి వెళ్ళి డైరీ చదువుతారు మను. ఇది తప్పే, ఇంకొకరి డైరీ చదవకూడదు. కానీ అమ్మ నోటి వెంట నిజాలు రావటం లేదు. మరి ఆ నిజాలు కొడుకుగా నేను తెలుసుకోవాలి. నిజంగా మా అమ్మ తప్పు చేస్తే అది పెద్ద మనసుతో నేను సరిదిద్దాలి, అందుకే డైరీ చదువుతున్నాను అని చెప్పి ఇక అనుపమ డైరీ చదువుతారు మను. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నేనన్నట్టే మహేంద్ర సార్ మా నాన్నేనా, మరి అమ్మ అని చెప్పి ఇక అనుపమ రాసుకున్న అన్నీ చదువుతారు. అంటే మా అమ్మ అనుపమ కాదా, మా అమ్మ జగతి మేడమా, రిషి నేను కవల పిల్లలమా? నిజంగా అమ్మ ఈ నిజం 25 సంవత్సరాల నుండి తన మనసులో దాచుకుందా? ఏ తప్పు చేయకూడను అనుకొని తప్పు చేసిందా? అమ్మా, జగతి మేడంకి కవల పిల్లలు పుట్టారు, నేను రిషి కవల పిల్లలం. ఇక మహేంద్ర సార్ని నువ్వు ప్రేమించావు, నీకు ప్రేమ దక్కలేదు, తన బిడ్డనైనా తెచ్చుకోవాలని నన్ను తెచ్చుకున్నావా? అమ్మా, నాకు అమ్మని దూరం చేశావు, మరి నువ్వెందుకమ్మా నాకు దూరమయ్యావు? మరి అమ్మ ప్రేమని నువ్వెందుకు అందించలేదు? ఎందుకమ్మా తప్పు చెయ్యకపోయినా తప్పు చేశావు అని చెప్పి మనసులో బాధపడుతూ, అంటే మహేంద్ర సార్ మా నాన్న, మా నాన్న అని చెప్పి చాలా సంతోషంగా బయటికి వచ్చేస్తారు మను.
ఇది ఇలా ఉండగా వసుధార బస్సులో హైదరాబాద్ వస్తుండగా రిషి ఇచ్చిన గిఫ్ట్ని ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఇది డైరీ అనుకుంటా, రిషి సార్ నాకెందుకు డైరీ గిఫ్ట్గా ఇచ్చారు అని చెప్పి డైరీ చదువుతుంది వసుధార. ఇక రిషి గతం అంటే రంగాగా ఎలా మారింది అన్నది క్లియర్గా చెప్తారు రిషి. వసుధార, నన్ను నువ్వు గుర్తుపట్టావు, నాకు నువ్వు గుర్తున్నావు, నువ్వు నా భార్యవి, నేను రంగాగా ఎందుకున్నానంటే అని చెప్పి తన గతమంతా డైరీలో రాస్తారు. ఇప్పుడు నేను రంగాగానే DBST కాలేజీలో అడుగు పెడతాను. కొన్ని రోజులు మీరెవరో తెలియనట్టే నేను అన్ని నిజాలు తెలుసుకుంటాను. నువ్వు కూడా హైదరాబాదు వస్తావు కదా, నేను తెలియనట్టే, నేను రంగా అన్నట్టే, రిషిని కానట్టే నువ్వు కూడా నటించాలి, అప్పుడే అసలు నిజాలు బయటికి వస్తాయి అని చెప్పి ఇక డైరీని క్లోజ్ చేస్తారు. అంటే నా నమ్మకమే నిజమైంది, రిషి సార్ రంగాగా నటించారు. నానమ్మ మనవడు చనిపోయాక మనవడి రూపంలో తను వెళ్ళి తమ అప్పులు తీర్చి, బామ్మగారి అప్పులు తీర్చి బామ్మగారికి సొంత మనవడయ్యారు. ఆ నిజం బామ్మగారికి తెలీదు, నేను తెలియనివ్వను. కానీ రిషి సార్ రంగాగా యాక్షన్ చేస్తారు. మరి ఈ వసుధారా రిషి సార్ అని తెలిసినా రంగాగానే మాట్లాడాలి. సార్ మీరు చాలా తెలివైన వారు సార్, ఇప్పుడు దాకా శైలేంద్రకి చుక్కలు చూపించలేదు, ఇప్పటి నుండి మీరు పగలే చుక్కలు చూపిస్తారు సార్, నేను కూడా వస్తున్నాను అని చెప్పి వసుధార ఇక మహేంద్ర ఇంటికి వస్తుంది. ఇక లగేజ్ తీసుకొని మహేంద్ర ఇంటికి వచ్చి డోర్ని కొడుతూ ఉంటుంది. ఇక డోర్ ఓపెన్ అవడంతో ఒక్కసారిగా లగేజ్ తీసుకొని వచ్చేస్తుంది వసుధార. వసుధారాన్ని చూడగానే శైలేంద్ర షాక్ అవుతారు. వసుధార అనగానే ఏంటి నువ్వేంటి ఇక్కడ, మామ ఏడి అని అంటుంది వసుధార. నువ్వు బ్రతికే ఉన్నావా అని అంటారు. ఏ చచ్చిపోయాను అనుకున్నావా అని అంటుంది వసుధార. అమ్మో లోపల రంగా ఉన్నాడు, ఖచ్చితంగా వసుధార చూస్తే ప్రమాదమే, ఇప్పుడు ఎలా, ఇప్పటిదాకా నేను చేసిన మొత్తం ప్లాను రివర్స్ అయ్యేటట్టుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఒక్కసారిగా గబగబా లోపలికి వెళ్ళబోతూ ఉంటే రిషినే బయటికి వస్తారు. రిషిని చూడగానే వసుధార షాక్ అవుతుంది. ఇక రిషి కూడా వసుధారాన్ని చూసి అలాగే స్టన్ అయిపోతారు. ఏంటి ఒకరికి ఒకరు చూసుకుంటున్నారు, వసుధార తను ఎవరో తెలుసా అనగానే, ఏ నువ్వు రిషి సార్ లాగా డూబుని తీసుకొచ్చావని నాకు తెలియదనుకుంటున్నావా, చూసావా రిషి సార్ అయితే అంత దూరంలో ఆగిపోరు, వసుధార అని నా దగ్గరికి వస్తారు. చూడు శైలేంద్ర, నువ్వు ఏదైనా ప్లాన్ వేస్తున్నావని నాకు అర్థమైంది. DBST college కోసం కొత్తగా రిషి సార్ లాంటి ఇతన్ని తీసుకొస్తున్నావు అంతే కదా అని అంటుంది. అయ్యో వస్తారా, తను రిషినే అని అంటారు శైలేంద్ర. అవును నీకు రిషిగానే కనిపిస్తారు. నీ పేరు రిషినా అనగానే, మేడం గారు నా పేరు రంగా అని అంటారు. అవును, రంగా అని నాకు తెలుసు, కానీ మీరేంటి ఈ శైలేంద్రతో ఇక్కడికి వచ్చారు అని అంటుంది వసుధార. మేడం గారు మీరు కూడా రంగా రంగా అని నా ప్రాణాలు తినేశారు. ఇప్పుడు ఈ శైలేంద్ర సార్కి కూడా నేను రంగాగా కాకుండా రిషిగా యాక్టింగ్ చెయ్యాలని చెప్పి డిపిఎస్డి కాలేజీకి తీసుకుని వచ్చారు. మీరు కూడా మీ కాలేజీ ప్రాబ్లంలో ఉంది రండి సార్ అని నన్ను ఇబ్బంది పెట్టారు. కానీ మీ ఇద్దరి ప్రాబ్లం ఒకటే అని నాకు తెలిసింది మేడం గారు, అందుకే ఇక్కడికి వచ్చాను. మీ ఇద్దరి ప్రాబ్లమ్స్ తీరిపోయాక నేను వెళ్ళిపోతాను మా నాన్నమ్మ దగ్గరికి అని అంటారు రిషి. అమ్మయ్యా, ఈ వసుధారాన్ని కాపాడింది ఈ రంగగాడ. పోనీలే, ఇప్పుడు వసుధారాకి రిషి కాదు రంగా అని తెలుసు, నాకు తెలుసు. కానీ ఏం చేయగలదు, ఇప్పుడు రిషితో వస్తానని చెప్పింది కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందే. ఇప్పుడు మాట మారిస్తే వసుధారాకే ప్రాబ్లం అని చెప్పి, చూడు వసుధారా, తను రంగానే, రిషి కాదు. నేను 5 కోట్లు ఇచ్చి మేనేజ్ చేసి తీసుకుని వచ్చాను. మనకు కూడా రిషితో ఖచ్చితంగా అవసరం ఉంది, అందుకే తీసుకుని వచ్చాను. నువ్వు కూడా రిషితో కలిసి వస్తానన్నావు కదా, అందుకే ఇప్పుడు ఈ రంగాతో కలిసిరా, కాలేజీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని అంటారు శైలేంద్ర. నేను చచ్చినా ఒప్పుకోను, ఈ రంగాని రిషిగా యాక్సెప్ట్ చేయలేను అని అంటుంది వసుధార. చెయ్యకపోతే నిజం ఒప్పుకో, రిషి చచ్చిపోయాడని అందరికీ చెప్పు అనగానే, చూడండి ముందు మా మామయ్య ఎక్కడున్నాడు అనగానే, వసుధార మన ఇంట్లో ఉన్నారు, బాబాయ్ ఒంటరివాడని మేమే తీసుకువెళ్ళాం. రేపు మీటింగ్లో ఖచ్చితంగా ఈ రంగాన్ని రిషిగా పరిచయం చేయబోతున్నాను. లేకపోతే మన కాలేజీ గవర్నమెంటు ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. గవర్నమెంటు ఆధీనంలోకి వెళ్ళిపోయినా పర్వాలేదు అంటే ఈ రిషినే రంగా అని అందరికీ ఇప్పుడే చెప్పే, నాకేమీ ప్రాబ్లం లేదు అని అంటారు శైలేంద్ర. వసుధార ఆలోచనలో పడుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.